భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మరొక దారుణ ఘటన వెలుగుచూసింది. బూర్గంపాడు మండలంలోని సారపాక పుష్కరవనం సమీపంలో ఓ వృద్ధ మహిళపై ఆటో డ్రైవర్ అత్యాచారయత్నానికి పాల్పడిన ఘటన కలకలం రేపుతోంది. బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు సీసీ కెమెరాల సాయంతో 24 గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు. పూర్తి వివరాలు చూస్తే, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక పుష్కరవనం వద్ద దారుణమైన ఘటన చోటు చేసుకుంది. 62 ఏళ్ల వృద్ధురాలు, భిక్షాటన చేస్తూ జీవనం కొనసాగిస్తున్న మహిళ పాల్వంచ నుంచి భద్రాచలం వెళ్తుండగా రాత్రి 1 గంట సమయంలో బస్టాండ్లో విశ్రాంతి తీసుకుంటోంది. అదే సమయంలో పాల్వంచకు చెందిన ట్రాలీ ఆటో డ్రైవర్ బాదావత్ శంకర్ ఆమెతో మాట్లాడుతూ తాను కూడా సారపాక వైపు వెళ్తున్నానని నమ్మబలికాడు. ఆమెను ఆటోలోకి ఎక్కించుకున్న నిందితుడు మార్గమధ్యంలో సారపాక అటవీ ప్రాంతంలోని పుష్కరవనం వద్ద ఆటో ఆపి ఆమెపై అత్యాచారయత్నానికి పాల్పడ్డాడు. బాధితురాలు తీవ్రంగా కేకలు వేసిన వెంటనే నిందితుడు పరారయ్యాడు. వెంటనే ఆమె బూర్గంపాడు పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసింది. ఈ కేసులో నిందితుడిని పోలీసులు వెంటాడి పట్టుకున్న విధానం చూస్తే పోలీసుల స్పందించిన తీరు అభినందనీయం. బాధితురాలి సమాచారం ఆధారంగా బూర్గంపాడు పోలీసులు వెంటనే దర్యాప్తు ప్రారంభించారు. మార్గమధ్యంలో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలిస్తూ కీలక క్లూను గుర్తించారు. లక్ష్మీపురం ప్రాంతంలోని ఒక పెట్రోల్ బంక్ వద్ద ఆటో ఆగిన సీసీ ఫుటేజ్ ద్వారా నిందితుడిని గుర్తించారు. సీసీటీవీ నెంబర్ క్యాచింగ్ టెక్నాలజీ ద్వారా ఆటోను ట్రేస్ చేసి నిందితుడు శంకర్ను భద్రాచలం క్రాస్ రోడ్ వద్ద అరెస్టు చేశారు. ప్రస్తుతం అతనిని రిమాండ్కు తరలించి మరింత విచారణ కొనసాగిస్తున్నారు. పూర్తిగా అమానవీయంగా చెప్పుకోవాల్సిన ఈ ఘటనలో బాధితురాలి ధైర్యం, పోలీసుల సత్వర స్పందన వల్ల నిందితుడు 24 గంటల్లోనే పట్టుబడడం ఊరికి ధైర్యాన్నిచ్చే విషయం.
నిన్న ఉదయం ఒక 62 సంవత్సరాల మహిళ భిక్షాటన చేసుకునే ఆమె మన బూర్గంపాడు పోలీస్ స్టేషన్కి వచ్చి తాను నిన్న రాత్రి పాల్వంచ బస్టాండ్లో భిక్షాటన చేసుకొని అక్కడ సేద తీరుతుంటే ఒక వ్యక్తి ఆమె దగ్గరకు వచ్చి మాటలు కలిపి ఆమెతోని ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగి ఆమె సారపాక వెళ్తున్నానంటే నేను కూడా సారపాక వెళ్తున్నానని చెప్పి ఆమెను ఒక పసుపు కలరు ట్రాలీలో, ఆటో ట్రాలీలో ఎక్కించుకొని అతను అక్కడి నుంచి పాల్వంచ బస్టాండ్ నుంచి బయలుదేరి సుమారు 3:15 మన సారపాక ఎంట్రన్స్ సమీపంలో పల్లె ప్రకృతి వనం దగ్గరకు వచ్చేసరికి అక్కడ మెయిన్ రోడ్ నుంచి డీవియేట్ అయ్యి కొంచెం లోపలికి వెళ్ళేసరికి ఆమె అరిచింది, ఇది సారపాక వెళ్ళే దారి కాదు కదా, ఇక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నావు అంటే అంతలో ఆ వ్యక్తి ఆమె జాకెట్ చింపి ఆమె మీద అత్యాచార యత్నం చేయబోయాడు. ఆమె అరిచి గోల చేసేసరికి ఆమె నెట్టేసి అక్కడి నుంచి ఆ ట్రాలీ ఆటో తీసుకొని పారిపోవడం జరిగింది. ఈ మహిళ ఈ విషయం గురించి మాకు ఫిర్యాదు చేస్తే మేము వెంటనే కేసు నమోదు చేసి దాని గురించి దర్యాప్తు చేయడం జరిగింది. ఆ క్రమంలో ఆ ఆటో వివరాలు సేకరించడం జరిగింది. అతను నిన్న బయలుదేరే క్రమంలో మధ్యలో ఒక పెట్రోల్ బంకులో డీజిల్ కొట్టించుకునే క్రమంలో అక్కడికి వెళ్ళి వివరాలు సేకరించి ఆటో వివరాలు సేకరించి అతని వివరాలు సేకరించడం జరిగింది. ఈరోజు మన మణుగూరు క్రాస్ రోడ్ దగ్గర ఆ ఆటో మేము వెహికల్ చెకింగ్ చేస్తుంటే అనుమానాస్పదంగా మా ముందు నుంచి పారిపోవటకు ప్రయత్నిస్తే మేము పట్టుకొని ఆ వ్యక్తిని మరియు అటు 3382 ఆటోను కూడా సీజ్ చేసడం జరిగింది. ఆ అరెస్ట్ చేసిన వ్యక్తిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది.